Hello hi, welcome to Vallika vlog. Short and sweet vlog అండి. ఏమిటి అంటే నేను అయితే ఒకటి చెప్పాలనుకుంటున్నా. అదేంటి అంటే ఎంత పెద్ద సీనియర్ అన్నా ఎప్పుడొకప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతూ ఉంటాయి కదా. అలాగే ఒక సీనియర్ టైలర్ అయితే ఫాల్స్ అయితే రివర్స్లో అయితే వేశారండి, ఉల్టా అయితే వేశారు. ఇంకా ఆవిడ తీసుకొచ్చి రేపు అయితే ఊరు వెళ్ళాలి కొంచెం వెయ్యమ్మా అంటే నేను ఇంక ఇప్పుడైతే వేస్తున్నాను. నేనైతే అనుకునేదాన్ని నేనే ఇలాంటి మిస్టేక్లు చేస్తానేమో, నాకు టైలరింగ్ రాక అనుకునేదాన్ని. కానీ ఎంత పెద్ద సీనియర్స్ కన్నా ఎప్పుడోకప్పుడు ఇలాంటి మిస్టేకులు జరగడం అనేవి కామన్ అండి. దాని గురించే మనం దాంట్లో సక్సెస్ అవ్వలేమని వదిలేయకూడదు, దాన్ని సాధించి తీరాలి ఏదేమైనా. నేను అదే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైలరింగ్లో కూడా ఎంతో కొంత సక్సెస్ అయితే అవుదామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ తీసుకొచ్చి ఇప్పుడు వెయ్యమ్మ ఊరు వెళ్ళాలి అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి ఎంతో అర్జెంట్ ఉంటేనే కదా మన వరకు అనేది వస్తారు. ఇంకందుకని చెప్పి నేనైతే ఫాల్స్ అయితే వేశాను. ఇలా వేయాలి అప్పటికప్పుడు అన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు, ఎమ్మంటే అయితే వేస్తానని చెప్పాను. ఇదే సిచువేషన్ మీరు ఫేస్ చేస్తే ఏం చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.